Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ కి ప్రతిపక్ష హోదా రాదన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. విషయం ఏంటి అంటే, ఈ రోజు నుంచి బడ్జెట్కి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. పట్టుమని 2 నిమిషాలు కూడా లేరు, ఇమీడియట్గా వాకౌట్ చేశారు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా. సో దీనికి సంబంధించి కూడా మనం దీనికి ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఈ సమావేశాలు అంటే గవర్నర్ గారి ప్రసంగం అనంతరం పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మరి కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదు, ఎందుకంటే దానికి కావాల్సినటువంటి 10% అసెంబ్లీ స్థానాలు వాళ్ళు గెలవలేదు. ఆ ప్రతిపక్ష హోదా ఎవరివ్వాలి? ప్రజలు ఇవ్వాలి. మరి ప్రజలే ఇవ్వనప్పుడు ఏ విధంగా మీరు ప్రతిపక్ష హోదా అడుగుతారు అని చెప్పేసి ఆయన గట్టిగానే ప్రశ్నిస్తూ, మీకు అంటే ఈ యొక్క టెన్యూర్లో మాత్రం ప్రతిపక్ష హోదా రాదు అని కుండబద్దలు కూడా చెప్పేశారు. సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము వస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి కూర్చున్నారు. అఫ్కోర్స్ ఈ యొక్క డిమాండ్ ఇప్పుడు కాదు, మొదటి అసెంబ్లీ సమావేశాలు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. అది ససేమిరా కుదరదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, ఈయన కోర్టుకు వెళ్ళడం, ఇదంతా కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఏదైతే స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ వారిద్దరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి పెట్టి చెప్పారు, 60 రోజులు కనుక ఈ యొక్క సదరు ఎమ్మెల్యేలు కనుక హాజరు కాకపోతే ఖచ్చితంగా వాళ్ళపైన అనర్హత వేటు పడనుంది అని చెప్పేసి. సో అమ్మో ఇంకేముంది, అసలుకే ఎసరొచ్చేటట్టు ఉంది అని భావించారేమో కానీ మొత్తానికి మేము అసెంబ్లీకి వస్తున్నాం అని చెప్పేసి తాజాగా వాళ్ళు చెప్పారు. చెప్పినట్లుగానే ఈరోజు వచ్చారు. తీరా కట్ చేస్తే ఎందుకు వచ్చారు అని అంటే కేవలం నామమాత్రం కోసమే, అటెండెన్స్ కోసం వచ్చి వెళ్ళినట్లుగా ఇప్పుడున్న వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఇక బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మామూలేగా వీళ్ళు మాట్లాడేది. దీనికే పవన్ కళ్యాణ్ గారు ఘంటాపథంగా చెప్పారు. సో మీకు ఆ యొక్క అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న నెంబర్ను బట్టే కదా ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అనేది. మరి అటువంటిప్పుడు ప్రజలే ఇవ్వంది, మీరు వచ్చేసి ఆ డిమాండ్లు చేస్తే ఏ విధంగా ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అంటూ, ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం కనుక వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లయితే వాళ్ళకి అప్పుడు మీరు లేవనెత్తొచ్చు, నిలదీయొచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ప్రభుత్వం తరపున ఘంటాపథంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పేశారు, ఇక మీకు హోదా రాదు, ప్రతిపక్ష హోదా అనేది.
ఇక వీళ్ళు ఏం ప్రయత్నాలు చేస్తారు? ఇంకా అదేమిటి అంటే ఇంకేదైనా బురద జల్లే ప్రయత్నం. అదిగో వీళ్ళు హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి మేము అక్కడికి వచ్చి ప్రశ్నిస్తాము అని అంటాం కాబట్టి దానికి భయంతో వాళ్ళు హోదా ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు అవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అవన్నీ గుర్తు చేసుకుంటే అదిగో నీవు నేర్పిన విద్య నేరజాక్షి అని చెప్పేసి పెద్దల ఊరికి అనలా. సో అదే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధిగా బాధ్యతగా వ్యవహరించాలి. వాళ్ళ యొక్క నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల గురించి అయినా సరే మాట్లాడటానికి రావాలి కదా, ప్రజల గొంతులాగా వినిపించాలి. ప్రతిపక్షం అంటే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా. అంతెందుకు ఒక్క ఎమ్మెల్యేగా గెలుపొందిన వాళ్ళు లేరా ఒక పార్టీ తరపున? వాళ్ళు వినిపించలేదా ప్రజా సమస్యలను? మీకు 2009 ఎన్నికలలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి జయప్రకాష్ నారాయణ గారు కూకట్పల్లి నియోజకవర్గం నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే, ఆయన గట్టిగా మాట్లాడలేదా? మరి ఆ చరిష్మా వీళ్ళకి ఎందుకు లేదు అంటే మాకు అధికారం ఉన్నప్పుడు మాత్రం ఇష్టానురీతిగా మాట్లాడటానికి అసెంబ్లీకి వస్తాం, ప్రజల తరపున మాట్లాడటానికి రమ్మంటే విపక్షంలో ఉన్నప్పుడు రాము. సో కేవలం గెలుపుకే మేము ఉంటాం, ఓటమిని మాత్రం తట్టుకోలేము, జీర్ణించుకోలేము. ఇది పరిస్థితి. ఇంకా నయ్యం ఇప్పటికైనా సరే ఆ ఈవీఎంలు అది ఇది మాయ అని చెప్పేసి మాట్లాడట్లా, కొంతవరకు సంతోషం. అసలు ఓడిపోయిన సమయంలో అయితే అసలు మాట్లాడితే అది ఈవీఎంలు మాయ చేశారు, అది చేశారు, ఇది చేశారని అప్పట్లో వీళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ ఇన్ని కావులేండి. సో అట్లా ఉంటుంది, గెలిచినప్పుడు ఒకలాగా, ఓడిపోయినప్పుడు ఒకలాగా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఘంటాపథంగా చెప్పుకొచ్చింది ఏంటి అంటే మీకు ప్రతిపక్ష హోదా రాదు, ఈ యొక్క 4 ఏళ్ళు, ఇంకా మిగిలిన 4 ఏళ్ళు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు సదరు ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలకి ఇక దాదాపుగా రానట్లే. మరి ఇక ఏం జరుగుతుందో ఏంటో చూడాలి. ఒకవేళ వీళ్ళపైన అనర్హత వేటు పడితే 3 పారామీటర్లు ఉన్నాయి కదా, ఇన్ని పనిదినాలు కనుక రాకపోతే, ఇన్ని అసెంబ్లీ సమావేశాల్లో రాకపోయినా 60 రోజులు అని చెప్పేసి, అట్లాగే మరి కొన్ని అంశాలు ఉన్నాయి. మరి వాటన్నిటి ఆ పారామీటర్స్లో ఏది వీళ్ళు క్రాస్ చేయలేకపోయినా అప్పుడు ఖచ్చితంగా అనర్హత ఓటు పెడితే అప్పుడు ఏమవబోతుంది? ఉప ఎన్నిక వస్తే మళ్ళీ గెలిచే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు వీళ్ళు గెలిచిన స్థానాల్లో కూడా 2000 3000 తేడాతోనే గెలిచింది. సో ఇప్పుడు వీళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా ఆ రకంగా ఏదైతే ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళ తీరు అయితే మార్చుకోవట్లా. ఆ మార్చుకోకపోతే ప్రజల్లో ఏమవుతుంది, ఇంకా బలహీనలు అయిపోతారు. సో అందుగురించే ఖచ్చితంగా మీరు బలపడాలి అని అంటే అసెంబ్లీకి రావాలి, గట్టిగా మీ యొక్క వాయిస్ని వినిపించాలి. వినిపించుకోకుండా ఇలాగ తప్పించుకొని తిరిగారు అనుకోండి, రేపు ప్రజలు కూడా మీరు వచ్చినప్పుడు వాళ్ళు తప్పించుకొని తిరుగుతారు, మొహం చాటేస్తారు. సో కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికైనా వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటుంది ఏంటి, మీరు అసెంబ్లీకి రావాలి, మాట్లాడాలి, మీ యొక్క వాయిస్ ఏదైతే ఉందో అది వినిపించండి అని చెప్పేసి ఆయన కూడా కోరుకుంటున్నారు. ఏదో టార్గెటెడ్గా మాత్రం మేము రాజకీయాలు చేయట్లేదు అని ఘంటాపథంగానే చెప్పారు. సో మీరు రావాలని మనస్ఫూర్తిగా ఆయన కూడా కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఇప్పటికైనా వాళ్ళు వస్తారా రారా. ఎందుకంటే ఇదే పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు ఏ రకంగా మాట్లాడారు, ఒక సీటు కూడా లేదు, మిమ్మల్ని అసెంబ్లీ గేటు తాకనేమో అది ఇది అని చెప్పేసి అన్నారు. చివరికి ఏమైంది, ఆయనే శాసించే స్థాయిలో ఉన్నారు ఇప్పుడు.
సో ఇప్పుడు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వచ్చింది ఎవరు? శాసించే స్థాయి నుంచి యాచించే స్థాయికి వచ్చింది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో శాసించే స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు యాచించే స్థాయి, మాకివ్వండి ఇవ్వండి అని. ఇదే పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఆయనకు ఒక సీటు కూడా లేదు, కానీ పోరాటం చేశారు. పోరాటం చేసి ఇవాళ శాసించే స్థాయికి, డిప్యూటీ సీఎం స్థాయికి రావడం జరిగింది. సో అదే వీళ్ళు ఏం కింద నుంచి పైకి వస్తే వాళ్ళేం పైనుంచి అమాంతంగా కింద కూడా కాదు పాతాళంలో పడిపోయారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారు చూసారా, జగన్ నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తానని అన్నట్టుగానే జరిగింది ఇప్పుడు. సో దానికి తగినట్టుగానే ఒక్కొక్కరికి వాయిస్ లేకుండా ఉండిపోయింది. సో మరి చూద్దాం, ఇప్పటికైనా సరే వాళ్ళు దాని నుంచి రికవర్ అయ్యి ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలనే కోరుకుందాం ఎవరైనా సరే. ఇప్పుడు వైసీపీ నుంచి కూడా ఆ కేడర్ కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు కోరుకుంటారు మా పార్టీ తరఫున ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గట్టిగా నిలదీయాలి, కూటమి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు అని చెప్పేసి కోరుకుంటారు. సో అది జరగాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలు కూడా అంతే ముఖ్యం. అలా ఉంటేనే ప్రజాస్వామ్యం బాగుపడుతుంది. అలా కాదు లేదనుకోండి, ఇదిగో వన్ సైడెడ్గా నడుస్తూ ఉంటుంది. ఆ వన్ సైడెడ్గా నడవడం అనేది సమాజానికి అసలు మంచిదే కాదు. చూద్దాం మరి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు సూచనలు పాటిస్తారా లేదా, ఎందుకంటే ఆయన చేసింది కూడా సూచనే. ఎప్పుడు హేళనగా కూడా ఆయన మాట్లాడాల. పోనీ గతంలో వైసీపీ వాళ్ళు మాట్లాడిన హేళనలో వ్యక్తిత్వ హనాలను దృష్టిలో పెట్టుకొని పోనీ ఏమన్నా మాట్లాడటానికి ఆయన అటువంటి కుచిత బుద్ధి ఉన్న మనస్తత్వం కాదు పవన్ కళ్యాణ్ గారిది. సో అందుకనే హుందాగా ఆయన చెప్పింది ఏంటి అంటే, మీకు హోదా రాదు కానీ మీరు అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యలను లేవనెత్తండి అని చెప్పేసి అంటున్నారు. మరి ఎప్పటికైనా సూచనలు పాటిస్తారా లేదు బేఖాతరు చేస్తారా చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతిపక్ష హోదా రాదు వైసీపీకి అని చెప్పేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కుండ బద్దలు కూడా చెప్పారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.